Tadepalligudem, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడానికి అంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎంతో మంది రాజకీయ నాయకులు, ఎంతో మంది రాజకీయ పబ్బం గడుపుకోవడానికి అక్కడకు వచ్చారే కానీ ఆ నియోజకవర్గ అభివృద్ధిని మాత్రం ఏ రోజు పట్టించుకోవాలి. రాజకీయంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి ఉభయ గోదావరి జిల్లాలకు అదొక ప్రత్యేకమైనటువంటి స్థానం. ఆర్థిక రాజధాని అని కూడా పిలుస్తారు ఉభయ గోదావరి జిల్లాకి. అలాంటిది ఆ నియోజకవర్గం మాత్రం ఎప్పుడు రోడ్లు బాగు, డ్రైనేజీలు బాగు, అక్కడ ఉన్నటువంటి అరాకొర వసతులతోనే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉంటారు. ఇప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మనందరికీ తెలుసు, బొల్లిశెట్టి శ్రీనివాస్ గారు. ఆయన గెలిచిన తర్వాత ఒక లెక్క అన్నట్టుగా ఉంది. గతంలో నాకు తెలియదు కానీ ఇప్పుడు అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తున్నటువంటి వ్యక్తి. వచ్చిన 6 నెలలలోనే ఎన్నో పంచాయతీలకు, ఎన్నో గ్రామాలకు ఎప్పుడు వేయలేనటువంటి రోడ్లను, సీసీ రోడ్లను, డ్రైనేజీలను, నీటిని, గోకులాలను పవన్ కళ్యాణ్ గారి దగ్గరుండి మరి తీసుకువచ్చి మరి కట్టించుకుంటున్నటువంటి ఘనత బొల్లిశెట్టి శ్రీనివాస్ గారు. అంతేకాకుండా చాలా వరకు ఎన్నో పనులన్నీ కూడా గతంలో చేయలేనటువంటి పనులన్నీ కూడా బొల్లిశెట్టి శ్రీనివాస్ గారు చేస్తున్నారంటే మనం చూసుకోవచ్చు. ముఖ్యంగా బొలిశెట్టి గారు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అందుకే ఏమీ ఊరికే అనరు. డెఫినెట్గా నేను కూడా మొన్న కూడా అనుకున్నాను, బొల్లిశెట్టి శ్రీనివాస్ గారు గతంలో ఎంతో మంది రాజకీయ నాయకులు చూసాం, ఎంతో మంది వ్యక్తులను చూసాం, కానీ పవన్ కళ్యాణ్ గారు లాంటి ఆలోచనతో, ఒక నిజాయితీతో, ఒక నిజాయితీ అంటూ ఉంటే ఎక్కడ అవినీతికి పాల్పడకుండా ఉంటే ఆ నిజాయితీ వస్తుంది. ఆ నిజాయితీలో ఉండే దమ్ము ఆ పొగరు రూపంలో, మన ఆ మాటల రూపంలో స్ట్రైట్ ఫార్వర్డ్ని ఇస్తుంది. అది పవన్ కళ్యాణ్ గారిలో చూసాం. ఆ తర్వాత జనసేన పార్టీలో చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎవరికి వారే అంటారు, కానీ అందులో బొల్లిశెట్టి శ్రీనివాస్ గారు చాలా ఒక ఒక టైపు వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఒక నిజాయితీగా ఉండేటువంటి వ్యక్తులు ఆయన ఒక వ్యక్తిగా కనిపిస్తారు. పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఆ స్థాయిలో ఉన్నటువంటి నిజాయితీ ఆయనలో మనకు కనిపిస్తూ ఉంటది. బొల్లిశెట్టి శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత ఫ్లైఓవర్కి రోడ్డు వేశారట, గ్రామాల్లో రోడ్లు వేశారట, గ్రామాల్లో కొత్త రోడ్లు, సీసీ రోడ్లు అన్ని కూడా చేశారట, శశి కాలేజీకి వెళ్ళే రోడ్డు కూడా పూర్తి చేశారట, స్టేడియం వర్క్ పూర్తి చేశారట, జడ్పీ హై స్కూల్కి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ కూడా పూర్తి చేశారట. అంతేకాకుండా ఎంతో మందికి ఉపాధి అవకాశాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలని అన్నింటినీ కూడా అందిపుచ్చుకోవాలి అని చెప్పి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినవి కూడా పెడుతున్నారట. అంటే ప్రభుత్వ విప్పుగా కూడా ఆయనకు వచ్చినటువంటి అవకాశాన్ని ఆయన వినియోగించుకుంటూ, ముఖ్యంగా గతంలో సంగతి నాకు తెలియదు, నేను గెలిచిన తర్వాత ఒక లా ఉండాలి, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిలబడాలి, అవసరమైతే ఆయన సొంత డబ్బులు ఇచ్చే ఆయన ప్రతిపక్షంలో ఉండగానే ఆయన మినరల్ వాటర్తో స్నానం చేయండి అన్నటువంటి వ్యక్తి, ఆయన ఆస్తులు కరిగిపోయినా సరే ప్రజలు బాగుండాలి అని కోరుకునేటువంటి వ్యక్తి. ఇది పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు అన్నారు. ఇలాంటి వ్యక్తి మన పార్టీలో ఉంటే, మిగతా నియోజకవర్గాల్లో ఉంటే నేను చాలా బలంగా కోరుకున్నటువంటి వ్యక్తులు, ఇలాంటి వ్యక్తులు రావాలి, ఉండాలి అని. కానీ మిగతా నియోజకవర్గాలు ఏమో కానీ తాడేపల్లిగూడానికి మాత్రం ఒక అద్భుతమైనటువంటి ఎమ్మెల్యేగా, ఒక నాయకుడిగా బొల్లిశెట్టి శ్రీనివాస్ గారు కనిపిస్తున్నారు.
అందుకే పవన్ కళ్యాణ్ గారు జనసేన బాహుబలి అంటే ఊరికే అనలేదు కదా, ఆయన ఆ స్థాయికి వ్యక్తి. ఆయన డెఫినెట్గా ప్రజల కోసం కష్టపడేటువంటి వ్యక్తుల్లో ఆయన మొదటి వరుసలో ఉంటారు జనసేన పార్టీకి సంబంధించి, మిగతా పార్టీల నుంచి కూడా. సో ఆయనకి డెఫినెట్గా ఆయన ద్వారా Tadepalligudem రాష్ట్రానికి మంచి జరగాలి. Tadepalligudem ఇప్పటిదాకా ఒక లెక్క, డెఫినెట్గా బొల్లిశెట్టి శ్రీనివాస్ గారు గెలిచిన తర్వాత ఇప్పుడు ఒక లెక్క అనే విధంగా అక్కడ అభివృద్ధి కనిపించబోతున్నట్టుగా తెలుస్తాం.